నమస్కారాలు. ఆగస్టు 30వ తారీఖు మా ఆయన పరిటాల రవి గారు 67వ జయంతి. దానికన్నా ముందే ఆగస్టు 29వ తారీఖే పరిటాల రవి గారు జయంతి సందర్భంగా 2 రోజులు మనం రవి గారిది కూడా చేయాలని మా లీడర్లు కానీ పరిటాల అభిమానులందరూ కూడా నిర్ణయించినారు. వాళ్ళ నిర్ణయం ప్రకారమే ఆగస్టు 29వ తారీఖు రామగిరి మండలంలో హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఎన్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి విగ్రహం, అదేవిధంగా కీర్తిశేషులు పరిటాల రవి గారు విగ్రహం రెండు కూడా కాంచో విగ్రహాలు రెండు కూడా మేము ఈరోజు ఆవిష్కరణ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు రక్తదాన శిబిరం కూడా మనం భారీ ఎత్తున ఏర్పాటు కూడా చేసింది కూడా జరిగింది. అదేవిధంగా ఎంఎస్ రామయ్య హాస్పిటల్ నుంచి పెద్ద డాక్టర్ అంటే మెయిన్ డాక్టర్స్ కూడా ఇక్కడ వచ్చారు. హెల్త్ క్యాంప్ కూడా పెట్టారు. కిడ్నీస్ కానీ లివర్ కానీ ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వాళ్ళు కూడా స్కానింగ్స్ అని కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా భారీ ఎత్తున ఎవరిని కూడా ఒక పేపర్లో కూడా స్టేట్మెంట్ కూడా మేము ఇవ్వలేదు. కార్యకర్తలందరూ కూడా తెలుసుకొని భారీ ఎత్తున ఇక్కడ పరిటాల రవి గారి ఎన్టీ రామారావు గారి విగ్రహాల ఆవిష్కరణకి రక్తదానం కూడా చేయాలా, రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని ప్రతి ఒక్కరూ మేము సైతం అని ముందుకొచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, పరిటాల అభిమానులు, అదేవిధంగా రకరకాల వాళ్ళు ఒక పార్టీ అనుకున్న పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఎన్టీ రామారావు, పరిటాల రవి గారి అభిమానులందరూ కూడా తరలి వచ్చిన దానికి ప్రత్యేకంగా వాళ్ళకి పేరు పేరున మా కుటుంబం తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. 30వ తారీఖు ఆగస్టు 30వ తారీఖు పెనుగొండ నియోజకవర్గంలో పరిటాల రవి గారు ఎమ్మెల్యేగా చేశారు. అక్కడ చేస్తున్న దౌర్జన్యాలకు అన్నిటికీ కూడా అడ్డ నిలబడి పరిటాల రవి గారు అందరి హృదయాల్లో చిరస్థాయిగా కూడా నిలబడిన వ్యక్తి పరిటాల రవి గారు. ఆ ప్రాంతంలో పెనుగొండలో 20 సంవత్సరాల తర్వాత మన మంత్రివర్లైన సబితమ్మ గారి ఆధ్వర్యంలో అక్కడ కాంచు విగ్రహం దాదాపు 8 అడుగులు అక్కడ పెడుతున్నారు. చాలా పరిటాల అభిమానుల తరపున మా కుటుంబం తరపున కూడా సబితమ్మ గారికి నేను కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అక్కడ మా ఆయన విగ్రహం పెడతానని జనవరి 24వ తారీఖు అనౌన్స్ చేయంగానే మాకందరికీ కూడా కుటుంబ సభ్యులకు కానీ అభిమానులందరికీ చాలా సంతోషమైంది. ఎక్కడో ఉండే విదేశాల్లో ఉండే అభిమానులు కూడా అమ్మ సబితమ్మ పెనుగొండలో విగ్రహం అన్నయ్య గారిది పెడుతున్న దానికి చాలా సంతోషంగా ఉంది. మా అందరి తరపున కూడా ఆమెకి కృతజ్ఞతలు తెలియజేయండి అని మన పరిటాల అభిమానులందరూ కూడా చెప్పారు. ఏది ఏమైనా భారీ ఎత్తున ఈ 2 రోజులు 29, 30 తారీఖు పరిటాల అభిమానులందరూ, తెలుగుదేశం అభిమానులందరూ కూడా పరిటాల రవి గారికి, ఎన్టీఆర్కి కూడా చాలా ఘనంగా నివాళులర్పించిన దానికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తున్నాను.